ఓయ్ ఓయ్, లేక బాక్స్ పెట్టాలిగా.
ఓయ్ లేదు
లే.
ముంచు చీకటిగుంది చూడు, చల్లొచ్చింది. కూర్చోండి చల్లొచ్చింది. మరి నాకు నానమ్మకి లేస్తారు. టబ్బు చేత దగ్గర పోమంటావా? తాత దగ్గర అడుగు, తాతయ్య అడుగు, ఎర్ర తాతయ్య.
చోటు ఎక్కడ ఉందా? లోపల పడుకుంటాం మనం, కూర్చోబెట్టాలి.
ఇదిగో చేతులు.
ఏ రాత్రులు అన్నం తినొచ్చు కదా, అన్నం తినకుండా పడుకుంటాం ఎందుకు? తెల్లారగట్ల ఎక్కుతాం ఎందుకు?
లేగలేదంటే ఉందా పని లేదు. సరిపోయిందా? ఆశ కడుగుతో తినలేము మొత్తం.
ఇది అన్నం పెట్టి రాత్రి తినలేదుగా.
చాలే తింటే. నాటుగుడ్లు ఇడిపోయి
ఉం.
ఇదిగో తినేయాలి మొత్తం, ఏడితే కాదు అది. వేసాను బంగాళదుంప కూర వేసాను.
బంగాళదుంప
ఇందా
అక్కడ పోలైతే తెస్తా.
ఆ బుట్టలో పెట్టేస్తాను.
అమ్మా అమ్మా ఫోన్ చూసుకుంటే తెస్తా.
ఓయ్ పోతున్నాను.
పొద్దున్న లేకపోతున్నా నేను దొరకలేదు, పెట్ట అయిపోయాడు బళ్ళ నుండి వచ్చాక.
అక్క తీపి
వద్దులే తిను, మంచు బయట వద్దు.
మంచు
బేస్ కాదు బేస్ కాదు. అక్క తీపి అక్క తీపి అన్నాను.
లోపడా ఎందుకు అక్కడ తినేసి లోపలికి సేపు పడుకున్నానా?
అక్కడే తినిపెత్తాను.
తిని అక్కడే తినిపెత్తదా రెండు ముద్దలట్టు.
ముద్దట్టు ముద్దట్టు నడు నడు, అక్కడ తినిపెత్తాను. నాకు దింపుతాను.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
పోను.
అమ్మో ఫోన్ వీడియో తీస్తున్నానుగా, వీడియో తీసాకెత్తాను అన్నాడు.
అమ్మా అమ్మా
లేచిపోడా
అమ్మా
ఇక్కడ అసలు అతను తెలియదు కానీ
ఎలా తినలే.
ఆడుకోడు పెట్టు. పిల్లడు కూర్చో, పొడుగుంది అనకూడదు నాన్న.
దా
ఏ పేసి పెట్టుకో, పేసి పెట్టుకో. ఇక్కడ లేగు, కాలితే లేగు, ఏది కాలితే ఎత్త లేగు.
దా కోడిగుడ్డు ఇదిగో,
పేసి
గుడ్డు ఇదిగో. ఇటే పండు, ఇటే పైకి లేదు, పైకి లేకమ్మా.
సెల్ల ఉంది, నువ్వే తీసుకో, నువ్వే నువ్వే తీసుకో.
ఇస్తాడు, కట్టేసి ఇస్తాడు. గుడ్డు
నేను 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 వీడియో తీసుకుంటున్నాను. వెళ్ళు వెళ్ళు, అదిగో వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళు, తీసుకోపండు.
గుడ్డు బా బాగుంది. దా ఇటు తాగే రావే, దాన్ని పెడతాను.
ఇందా ఉందా లే,
దా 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 దావాలి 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 దావాలి.
ఉందా ఉందా
నువ్వేనంట ఇదిగో
ఉందా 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 ఉందా.
దావే
తల్లేదు నా తల్లేదే, నా పిల్ల నా తల్లేదే, నా బంగారు తల్లేదే. అమ్మ
లేదురా,
పొద్దున్నే బేమ వచ్చేసింది నా మీద. తింటావా అన్న? కూర్చోబెట్టు
మంట అలాగే ఉంటుంది.
తిను. నడలు పొట్టలేవు కదా, కుర్చీ అత్త నాకు నిద్ర నిద్రలు సార్. అయ్యో ఏంటది? సరే
ఆమె గుడ్డు ఇదిగో కోడి గుడ్డు, ఇదిగో గుడ్డు. సరే కొట్టు.
పెద్దడు దీనికి నడులో పట్టలేదు, ఆలిపోతున్నాడు.
వద్దంట ఏమన్నా చూసావా, కోడిగుడ్డు కోసం తిట్టలేదు. గుడ్డు తిని అయితే తినే నాటు గుడ్డు రాత్రి తింటారని వేసాను, తినలేదు. నానమ్మేమో కూరలో వేసేసింది. తింటమమ్మ గుడ్డు. నీ గుడ్లు అలాగే ఉన్నాయే, నీ కోడిగుడ్లు. ఇద్దరికే నాటుగుడ్లు వేసాను తింటారని. సందకాడే నిద్రపోయారా, లేగలేదు. నానమ్మేమో కూరలో వేసేసింది.
మరి నువ్వు వద్దు అన్నట్టు.
నేను వద్దు అన్నా,
వద్దంటే తెల్లారికి బాగోగా కూరలు అయితే తినొచ్చు.
తెల్లారికి మరి బాగోవుగా కూరలో ఉడకబెట్టేసి
ఆయన ఎంతసేపు లేవు అన్నం తింటారని రెస్ట్లో ఉండట్లేదు అలా. అలా అలాగ ఎవరైనా తిరుగుతున్నారా పిల్లడా?
తిని మట్టుకు తిని.
తడికి కడితే తడికి సందులో నుండి కూడా వెళ్ళిపోతున్నారు కదా. నువ్వు మరీ రా, నువ్వు వాళ్ళ నా మాట వింటలేదు. ఇక్కడ నీరసం వచ్చేస్తున్నా పొద్దున్న. ఏదో ఒకటి కొద్ది మధ్య తినాల ఆ టయానికి. ఇంక మీ ఇష్టానికే కదా చెప్తాను, వెళ్ళొద్దురని తిరుగుతున్నారు.
లోంద ఎప్పుడు తింటావు? పై తింటున్నావు.
స్టాండ్ స్టాండ్ తల్లి.
డబ్బులు డబ్బులు బ్యాగేసి డబ్బులు చేతి కట్టవస్తే తెలుసా? బూది పోతాను డబ్బులు.
పై టోపీ కప్పు మంచి గురించి అందా.
బూది బూది పోతాను, బూది పోతాను డబ్బులు.
డబ్బులు
నీ అబ్బా బూది
బట్టలు కొనుక్కుంటాడని
సరే.
పండగ డబ్బులు బట్టలు
బట్టలు
కొనుక్కుంటా పండగ డబ్బులు.
బట్టలు ఒకటి.
బాయ్ చెప్పాలి, జాగ్రత్త.
బాయ్.
బట్టలు డబ్బులు
వేరే పెద్ద పుంజు వచ్చిందంట మన ఇంటికి, వేరే పెద్ద పుంజు.
కాక డబ్బులు ఇచ్చాడు. అది
కేకన్నా అక్క.
చాలు.
ఏం పని మనసు బాయ్ బాయ్ చెప్పినాను.
ఆ టోపీ తీసేసాడు, మొదలెట్టేశాడు ఇజ్రాయెల్ తిరుగు.
కాసేపు నాకు అడుగుతాను నిన్ను మామయ్య
నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు అక్క, ఇది అవసరం లేదు.
బట్టలు కొనుక్కుంటే డబ్బులు తాతయ్య.
ఇందాక మెస్లో పెట్టు.
మామ కొండ దిగిపోతుంది అక్కడ మామ. నీకు కూడా బాక్స్ ఎట్నా?
నాకు వద్దులే, అది కరెంట్ పోయేదాకా తడిట్టి రెండు బత్తలు అంటే వేసేస్తా. పదో పదకొండింటికి వచ్చేస్తా, నేను వెళ్ళిపోతాను. ఐదురా, లేట్ అయిపోతుంది.
తెస్తున్నా, వాళ్ళు తెస్తున్నా నాకు.
బాయ్.
జాగ్రత్త, బాయ్.